ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే ప్రభు కొరకు సమయము. ప్రభు కొరకు సమయము వాక్య భాగము మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు మనము చూద్దాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూద్దాము. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి అని దేవుని యొక్క వాక్యము. వాక్యమైన దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. సమయం దినములు చెడ్డవి కనుక దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి అని వాక్యం మనకు బోధిస్తుంది. సమయాన్ని సద్వినియోగము చేసుకోవడం అనేది, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే మనము జ్ఞానముతో బ్రతకడమై ఉంటుంది. సమయాన్ని సద్వినియోగము మనం చేసుకోవాలంటే మనము జ్ఞానంతో బ్రతకాలి. అదేవిధంగా నైపుణ్యతతో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. జ్ఞానంతో మనము బ్రతకాలి, నైపుణ్యంతో మనము జీవించాలి. సమయాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి అంటే సమయాన్ని మనము ఎందుకు పోనీయకుండా ఉండాలి అంటే ఇక్కడ మనము తెలుసుకుందాము. సమయాన్ని మనము ఎందుకు పోనీయకుండా ఉండాలంటే మొదటిగా మనము చూసినట్లయితే మొదటిగా మనం చూసినట్లయితే మన యొక్క సమయాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి. మన యొక్క సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి అంటే ఎందుకు చేసుకోవాలి అంటే దినములు చెడ్డవి కనుక దినములు చెడ్డవి కనుక మనము సమయాన్ని సద్వినియోగము చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా ఒకవైపు మనము చూసినట్లయితే దుష్టత్వం అనేది సింహాసనము ఎక్కి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దుష్టత్వము సింహాసనము ఎక్కి కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. ఎక్కడ చూసినా కూడా మనకి శోధన అనేది ఉంది. ఎక్కడ చూసినా శోధన అనేది ఉంది. దినములు చెడ్డవి ఒకటి, రెండు దుష్టత్వం అనేది సింహాసనం ఎక్కి కూర్చున్నది, మూడు మనము ఎక్కడ చూసినా కూడా శోధన ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క లోకము పాపముతో మునిగిపోయినట్టుగా చూస్తున్నాము. లోకం అనేది పాపంతో మునిగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇలాంటి సమయంలో ఇలాంటి సమయంలో లోకంలో ఒక క్రైస్తవుడు లోకంలో ఒక క్రైస్తవుడు ఫలభరితమైనటువంటి శ్రేష్టమైనటువంటి కార్యములు చేయవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఒక క్రైస్తవుడు ఫలభరితమైనటువంటి శ్రేష్టమైనటువంటి కార్యంలో చేయవలసిన అవసరము ఉంది. కాబట్టి మనము సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకోవాల్సిన వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము జ్ఞానము కలిగి బ్రతకాలి, నైపుణ్యం కలిగి మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకంటే లోకమంతా కూడా పాపంతో మునిగిపోయింది. ఎక్కడ చూసినా కూడా మనకి శోధన అనేది ఉంది. దుష్టత్వం అనేది సింహాసనము ఎక్కడ ఎక్కి ఉంది. అన్నీ కూడా చెడ్డ దినములే. ఇక్కడ మనం చూసినట్లయితే దినములన్నీ కూడా చెడ్డవై ఉంటున్నవి. కనుక క్రైస్తవుడు ఫలభరితంగా శ్రేష్టభరితమైనటువంటి కార్యములు చేయవలసిన అవసరము ఉంది. కనుక మనము సమయం పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకోవాల్సిన వారమై ఉంటున్నాము. రెండవదిగా మనము చూసినట్లయితే సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎందుకు మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి అంటే ప్రభు అయినటువంటి యేసు తన యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క అనుచరులమైనటువంటి మనము, తన బిడ్డలమైనటువంటి మనము, తన స్నేహితులమైనటువంటి మనము, తన యొక్క సేవకులమైనటువంటి మనము కూడా అదే విధంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అదే విధంగా మనం కూడా సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలి, ఆ విధంగా జీవించాలని ప్రభు అయినటువంటి యేసు కోరుకుంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కనుక మనము జ్ఞానయుక్తంగా సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఏ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ప్రభు ఈ విధంగా మాట్లాడుచున్నాడు. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయి చేయుచు చేయుచుండ వలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడును పని చేయలేడు అని. పగలున్నంత వరకు పగలున్నంత వరకు నన్ను పంపిన వాని యొక్క క్రియలు మనము చేయుచుండ వలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడు కూడా దాన్ని పని చేయలేడు అంటున్నాడు దేవుడు. పగలున్నంత వరకే, సమయం ఉన్నంత వరకు మాత్రమే మనము దేవుని యొక్క క్రియలను చేయవలసిన వారమాయించున్నాము. దేవుని యొక్క బాధ్యతను మనము నిర్వర్తించాల్సిన వారమాయించున్నాము. సర్వ సృష్టికెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నటువంటి బాధ్యతను మనము స్వీకరించాల్సిన వారమాయించున్నాము. పగలు ఉన్నంత వరకు మాత్రమే మనము పని చేయాల్సిన వారమాయించున్నాము. మనల్ని పంపిన వాని యొక్క క్రియలను మనము చేయిచుండవలెను అని చెప్తున్నాడు దేవుడు. రాత్రి కూడా వస్తుంది, చీకటి కూడా వస్తుంది. పగలు ఉంది, రాత్రి ఉంది, చీకటి ఉంది, వెలుగు ఉంది, దుష్టత్వం ఉంది, మంచితనం ఉంది. కనుక మనము జ్ఞానయుక్తముగా మన యొక్క సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకొని ఈ లోకంలో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క పనులను మనము పగలున్నంత వరకు మాత్రమే పనిచేసేటువంటి వారంగా ఉండాలి. రాత్రి అనేది కూడా వస్తుంది, అప్పుడు ఎవడు కూడా పని చేయడంటున్నాడు. సమయం ఉండగానే మనము జ్ఞానయుక్తంగా పని చేయాలి. అదేవిధంగా యోహాను సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం కూడా చూసినట్లయితే, నా సమయం ఇంకా రాలేదంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారే మాట్లాడుతున్నాడు, నా సమయం ఇంకా రాలేదని. ప్రభు సమయం ఇంకా రాలేదు. ప్రభు కొరకు మనము పని చేయాల్సిన వారమై ఉంటున్నాము. జ్ఞానయుక్తంగా దేవుని కొరకు మనము పని చేయాల్సిన వారమై ఉంటున్నాము. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం కూడా చూసినట్లయితే, యేసు నా సమయం ఇంకనూ రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంది అంటున్నాడు. ఇక్కడ నా సమయం ఇంకా రాలేదు, కానీ మీ సమయము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంది అంటున్నాడు దేవుడు. కనుక సమయం ఉండగానే దాన్ని సద్వినియోగము చేసుకొంచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకుందాము. సమయం అనే దాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకొని ఈ లోకంలో జీవించు వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని జ్ఞానయుక్తంగా మనము సమయ ఉపయోగించుకోవాలని ఉపయోగించుకొని ఈ లోకంలో మనము జీవించాలి. మత్తయి సువార్త మనము ఇరవై ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా చూసినట్లయితే, అందుకైనా మీరు పట్టణమందున్న ఫలాని మనుషుని యొద్దకు వెళ్ళి, నా కాలము సమీపమై ఉన్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. ఇక్కడ వాక్య భాగంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు, నా కాలము సమీపమై ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మరణానికి అప్పగించుకోబోయే ముందు దేవుడు మాట్లాడుతున్నాడు. తన యొక్క తనకు అప్పగించినటువంటి పనిని దేవుడు సంపూర్తి చేసి ఉన్నాడు. సంపూర్తి చేసిన తర్వాత నా కాలము సమీపమై ఉంది అని మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. కనుక మనకిచ్చినటువంటి సమయాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి. దేవుడు మనకు అప్పగించినటువంటి క్రియలను మనము ఇక్కడ చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను మనము నిర్వర్తించవలసిన వారమై ఉంటున్నాము. కనుక మనము సమయాన్ని ఉపయోగించుకొని ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినమని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం అంటున్నాడు దేవుడు. అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిదినము రక్షణ దినమై ఉంటుంది. కనుక అనుకూలమైనటువంటి సమయంలో ప్రభువును మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. ప్రభు యొక్క క్రియలను వెల్లడిపరిచేటువంటి వారంగా ఉండాలి. సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకొంచు, సమయాన్ని సద్వినియోగము చేస్తూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఈ లోకంలో మనము నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది.
కనుక వాక్యానుసారంగా మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఈ లోకంలో మనము వాక్యానుసారంగా మనము జీవించాలి. రోమాపత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం కూడా మనము చూసినట్లయితే, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగో చేయుడి అని చెప్తుంది వాక్యము. మీరు కాలమును ఎరిగి నిద్ర మేలుకొని వేలైనదని, నిద్ర మేలుకొని వేలైనదని తెలుసుకొనుడి, తెలుసుకొని అలాగో చేయుడి అంటున్నాడు దేవుడు. కనుక కాలమును ఎరిగి మనము నిద్ర మేలుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనము కాలాన్ని ఎదుర్కొని నిద్రించుచున్న మనము మేల్కొని ప్రభు యొక్క పనిని చేయవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పదో పదమూడవ వచనం కూడా మనము చూసినట్లయితే, నేడు అనబడు సమయం ఉండగానే, నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ప్రతి దినమును ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారమై ఉందుమని వాక్యము మనకి వివరిస్తుంది. మనము ఇక్కడ నేడు అనేటువంటి సమయం ఉండగానే ప్రతిదినం కూడా మనము ఒకరికి ఒకరము బుద్ధి చెప్పుకొనచ్చు. మనము మనము మొదటి నుంచి మనకున్నటువంటి దృఢ విశ్వాసాన్ని మనము గట్టిగా పట్టుకొనచ్చు మనము క్రీస్తులో పాలివారమై ఉండాలని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక మనము ఇక్కడ సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. సమయం ఉండగానే, నేడు అనబడు సమయం ఉండగానే మనము ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనచ్చు. ఈ లోకంలో మనము విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని క్రీస్తులో మనము పాలివారమై ఉండాలి. అదేవిధంగా మనము కాలాన్ని ఎరిగి నిద్ర మేలుకొని ఇక్కడ వెన్ని మేలుకొని దేవుని యొక్క పరిచర్య చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క కాలము సమీపమై ఉన్నదని తన కాలంలో తన పని జరిగించి ఆ కాలము సమీపం సమీపమై ఉన్నది అని దేవుడు చెప్పుచున్నాడు. కనుక మనకు అప్పగించిన పనిని మన సమయంలో మనము ముగించవలసిన వారమై ఉంటున్నాము. యేసు నా సమయం ఇంకా రాలేదు, మీ సమయం అయితే సిద్ధంగానే ఉంది అంటున్నాడు. కనుక సిద్ధపడి మనం ఈ లోకంలో దేవుని వాక్యాన్ని ప్రచురపరిచేటువంటి వారంగా ఉండాలి. పగలు ఉన్నంత వరకు, సమయం ఉన్నంత వరకు మాత్రమే మనము ప్రభు పని చేసేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే సమయమును ఇక్కడ పరిమితంగా పరిమితిగా లభ్యమయ్యేది కనుక సాధ్యమైనంత సాధ్యమైనంత శ్రేష్టమైనటువంటి విధానంలో సమయాన్ని మనము ఉపయోగించుకునేటువంటి వారమై ఉండాలి. సమయము పరిమితిగా మనకు లభ్యమవుతుంది కనుక, సమయము మనకు పరిమితిగా లభ్యమవుతుంది కనుక సాధ్యమైనంత శ్రేష్టమైనటువంటి విధానంలో మనము సమయాన్ని ఉపయోగించుకోవాల్సిన వారమై ఉంటాము. ఎందుకంటే సమయము ఎప్పుడు మనకు సమయం దొరుకుందో తుందో తెలియదు, ఎప్పుడు మనకి సమయము దొరకదో కూడా తెలియదు. నేడున్నటువంటి సమయము మనకు రేపు ఉండకపోవచ్చు. కనుక మనకి ఎప్పుడైతే సమయము దొరుకుతుందో ఆ సమయంలోనే మనము శ్రేష్టమైనటువంటి సమయంగా ఎంచి శ్రేష్టమైనటువంటి సమయంగా ఎంచి దానిని మనము ఉపయోగించుకోవాల్సిన వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. మనకున్నదంతా కూడా మనకున్నదంతా కూడా నేడే. ఇక్కడ ఈ రోజు మాత్రమే మనము చేయవలసింది, ఈ రోజు గురించి మాత్రమే మనము ఆలోచించాలి. నిన్న అనేది మనకి గడిచిపోయింది, నిన్న అనేది గడిచిపోయింది, రేపు అనేది మనకు రావచ్చు రాకపోవచ్చు. అందుకే నేడు అనేది మనకు ఉన్నప్పుడు మాత్రమే దేవుని యొక్క పని మనము చేయవలసిన వారమై ఉంటున్నాము. మనము పూర్ణంగా బతకవలసి ఉంటుంది ఈ నేడే, ఈ రోజే కనుక ఈ రోజుల గురించి మాత్రమే ప్రభు యొక్క వాక్యాన్ని ప్రచురపరిచేటువంటి వారంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క పనిని తగిన సమయంలో చేయాల్సిన వారమై ఉంటున్నాము. నిన్న అనేది గతించిపోయింది, రేపు అనేది మన జీవితంలో ఉండకపోవచ్చు. నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగం చేసుకోవాలి సమయాన్ని. అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్లే మనము నడుచుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం కూడా మనము చూసినట్లయితే, రేపుడు దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికి ఇది ఆనాటికో చాలును అంటున్నాడు వాక్యమైనటువంటి దేవుడు. రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఇక్కడ రేపటి దినము వాన్ దాని యొక్క సంగతులను గూర్చి చింతించును, ఏనాటికేడు ఆనాటికి చాలు అంటున్నాడు దేవుడు. కనుక ఇక్కడ మనము నేటి దినము మాత్రమే, నేటి దినము గురించి మాత్రమే మనము ఆలోచించాలి. రేపటి గురించి మనము ఆలోచించుటకు ఆస్కారము మనకు లేదు. రేపు అనేది మన జీవితంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిన్న అనేది గతించిపోయింది కనుక నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగము చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకోవాలి. యుక్తంగా, జ్ఞానయుక్తంగా మనము నడుచుకోవాలి. అదేవిధంగా సమయం అనేది మనకు పరిమితిగా లభ్యమవుతుంది కనుక శ్రేష్టమైనటువంటి సమయంగా మనము దాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మనం యోబు చూసినట్లయితే పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు వాడై మిక్కిలి బాధ నందునని వాక్యం వివరిస్తుంది. స్త్రీ కనినటువంటి మానవుడు కొద్ది దినములు వాడై, కొద్ది దినములే మన ఆయుష్, ఆయనను అవి బాధ అని చెప్తున్నాడు ఇక్కడ యోబు భక్తుడు. స్త్రీ కనినటువంటి నరుడు కొద్ది దినములు వాడై మిక్కిలి బాధ నందునని. మనకు బాధ, వేదన, దుఃఖము, శ్రమ అన్నీ కలగొచ్చు. కానీ మనము సమయంను జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనము శ్రేష్టమైన దానిగా మనము ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనము సద్వినియోగం చేసుకునేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో కూడా కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, నా ఆయుష్ కాలము ఎంత కొద్దియో జ్ఞాపకము చేసుకొనుము, ఎంత వ్యర్థంగా నీవు మానవులందరినీ సృజించి ఉన్నావు అంటున్నాడు. నా ఆయుష్ కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకోమని అంటున్నాడు. మన ఆయుష్ అనేది ఎంత కొద్ది కాలమో మనకే తెలియదు.
ఏ ఏమై అవుతుందో కూడా మనకు తెలియదు. కనుక మన ఆయుష్ అనేది ఎంతకాలం ఉంటుందో తెలియదు. కనుక మనము సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలి, సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి, సమయాన్ని శ్రేష్టమైన దానిగా మనము ఉపయోగించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. భవిష్యత్తు అనేది ఎవరికి కూడా ఇక్కడ గ్యారంటీ అనేది లేదు. భవిష్యత్తు అనేది మనకి ఎవరికి కూడా గ్యారంటీ లేదు. భవిష్యత్తు మీద మనం కలలు కనడం అనేది కూడా వ్యర్థమైనది. ఎందుకంటే నేడు అనేటువంటి సమయాన్ని మాత్రమే మనము లెక్కలోకి తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా యాకోబు పత్రిక నాలుగు పద్నాలుగులో మనం చూసినట్లయితే, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని యొక్క వాక్యము, వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ మీ జీవము ఏ పాటిది, కొంతసేపు ఇక్కడ మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటిది మానవుని యొక్క జీవితము. ఇప్పుడు మాట్లాడుచున్నటువంటి మనము ఇంకాసేపటికి మాట్లాడకపోవచ్చు. మన జీవం అనేది ఏ పాటిది అంటున్నాడు దేవుడు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి లాంటి ఈ జీవితము కొరకు మనము భవిష్యత్ ప్రణాళిక వేయనవసరం లేదు. నేడు అనేటువంటి సమయం ఉండగానే, నిన్న అనేది గతించిపోయింది, రేపు అనేది మనకు రావచ్చు రాకపోవచ్చు, కానీ నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగము చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకోవాలి. సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనము శ్రేష్టమైన దానిగా ఉపయోగించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, ఇవియు కాక సంఘములన్నింటినీ గూర్చినటువంటి చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ సంఘములన్నింటినీ గుర్చినటువంటి చింత నాకు కలదు. అదేవిధంగా ఈ భారము దినదినము నాకు కలుగుచున్నదని సంఘముల అన్నిటి విషయంలో భారము కలిగినటువంటి వారమై మనము ఉండాలి. దినదినము కూడా అది భారంగా ఉంది అని ఇక్కడ అపొస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. సంఘములన్నిటి విషయంలో కూడా మనము భారము కలిగినటువంటి వారమై ఉండాలి. కనుక నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగము చేసుకోవాలి. నేడు అనేటువంటి సమయం ఉండగానే మనము సద్వినియోగము చేసుకొని ప్రభు యొక్క పనులు మనము చేయాలి. పగలున్నంత వరకే మనల్ని పంపిన అనేటువంటి క్రియలను మనము చేయుచుండవలెను. పగలున్నంత వరకే, సమయం ఉన్నప్పుడే మనము సద్వినియోగము చేసుకోవాలి. సమయాన్ని శక్తియుక్త జ్ఞానయుక్తంగా మనము ఉపయోగించుకోవాలి. సమయాన్ని శ్రేష్టమైన దానిగా కూడా ఉపయోగించుకోవాలి. నేడు అనబడు సమయము ఉండగానే ప్రతిదినం కూడా ఒకరికి ఒకరము మనము బుద్ధి చెప్పుకొంచు మనకున్నటువంటి విశ్వాసంను గట్టిగా పట్టుకొని మనము క్రీస్తులో పాలివారమై ఉండాలని దేవుడు ఇక్కడ మనల్ని కోరుచున్నాడు. ఆ విధంగా మనము ఉండడానికి ఇష్టపడదాము. అదే విధంగా మనము మీకు ఇదే ఇదే మీకు ఇప్పుడే ఇది మీకు అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం అంటున్నాడు దేవుడు. కనుక ఇదే మనకు అనుకూలమైన సమయం అని ఎంచి ప్రభు కొరకు మనము ప్రయాస పడేటువంటి వారముగా, దేవుడు అప్పగించినటువంటి పనిని ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా ఉండాలి. కాలము సమీపమై ఉన్నది అని యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తున్నాడు. అక్కడ సిల్వలో మరణము పొందడానికి దగ్గరలో ఉన్నప్పుడు చెప్తున్నాడు, తన పనిని తాను ముగించుకున్నాడు. నీకు నాకు అప్పగించే పనిని మనము ముగించవలసి ఉంది. సమయం ఉండగానే, నేడు అనేటువంటి దినమును ఉండగానే సమయాన్ని సద్వినియోగం చేసుకొంచు, సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగిస్తూ, సమయాన్ని శ్రేష్టమైన దానిగా ఉపయోగిస్తూ ఈ లోకంలో ప్రభు కొరకు పగలున్నంత వరకే మనల్ని పంపడం అనేటువంటి క్రియలను మనము చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యతను, భారంను నిర్వర్తించాలి. సంఘంలన్నిటి నిమిత్తము కూడా చింత కలిగి మనము ప్రార్థించే వారంగా ఉండాలి. వాక్యము అనేకులకు అందబడేటట్టుగా మనము ప్రయాసపడవలసిన వారమై ఉంటున్నాము. ఒక్కరికి ఒకరము బుద్ధి చెప్పుకొనుచు మన విశ్వాసాన్ని మనము గట్టిగా పట్టుకొని క్రీస్తులో మనము పాలివారమై ఉండాలి. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయినటువంటి ఈ ఆవిరి లాంటి జీవితం కొరకు భవిష్యత్ ప్రణాళిక మనము వేయకూడదు. నేడు నేడు అనే సమయం ఉండగానే సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొంచెం ఈ లోకంలో జీవిద్దాము గాక. దేవుడి వాక్య భాగాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయునుగాక. వాక్యానుసారంగా మనము జీవిద్దాము గాక. ఆమేన్.